నెల్లూరు నగరంలోని 16వ డివిజన్లో బాలాజీనగర్ తదితర ప్రాంతాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి వర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు. ముందుగా రమాదేవికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధతో కలిసి డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి నారాయణ చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటు వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా పొంగూరు రమాదేవి, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ మీడియాతో మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో ఎంపీగా ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నారాయణను భారీ మెజారిటీతో గెలిపించాలని రమాదేవి ప్రజల్ని అభ్యర్థించారు. ఎంపీ విజయసాయిరెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
ఈరోజు 16వ డివిజన్లో 231వ బూత్లో గడప గడపకి వెళ్ళి తెలుగుదేశానికి ఓటు వేయమని చెప్పి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సమర్థించమని, సపోర్ట్ చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకు సాగటం జరిగింది. దీనిలో భాగంగా ఒక్కొక్కరిని కలిసినప్పుడు విశేషమైన స్పందన. ఫస్ట్ ముఖ్యంగా ఏంటంటే చిరునవ్వుతో ఆహ్వానిస్తున్నారు. మేము ఇప్పుడే ఒక అపార్ట్మెంట్కు వెళ్ళి కొద్దిసేపు క్రితము బయటకు వచ్చాము. ఆ అపార్ట్మెంట్లో అయితే మొత్తం లేడీస్ ఉన్న లేడీస్లో సగం మందికి కిందకి దిగేసి వాళ్ళు పైకి తీసుకొని వెళ్ళి మిగిలిన అక్కడ ఉన్న మొత్తం 18 ఏమో అపార్ట్మెంట్లు ఉన్నట్టున్నాయి. అందులో ఒక 6 ఊర్లో లేరు. ఊర్లో లేరు అంటే పనుల మీద బయటకు వెళ్ళి తాళాలు పెట్టున్నాయి. మిగిలిన 12లో 6 కిందకి దిగేసి ఆ 6 మాతో పాటు ప్రతి ఫ్లోర్కి వచ్చారు. ప్రతి ఫ్లోర్కి వచ్చి వాళ్ళ సొంత ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ కనుక ఒకళ్ళు కంటెస్ట్ చేస్తుంటే ఏ రకమైన ఆరాటము, ఏ రకమైన ఇష్టము, ఎలా చిరునవ్వుతో తీసుకొని తమ సొంతంగా మా ఇంట్లో వ్యక్తి, మా అన్న పోటీ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరిని వాళ్ళ మమ్మల్ని వెంట పెట్టుకొని వెళ్ళి వారు అందరూ అంద ఇళ్ళకి తిరిగి కిందకి తీసుకొని వచ్చి మాకు సెండ్ ఆఫ్ పలికారు. ఈ రకమైన రిసీవింగ్ ప్రతి ఒక్కరిలో ఉంది. వారి యొక్క చిరునవ్వులో ఉంది, వారి యొక్క మాట తీరులో ఉంది. మమ్మల్ని లోపల తీసుకొని వెళ్ళి లోపలికి కూర్చోబెట్టి మీరు ఇది తీసుకుంటారా అది తీసుకుంటారని మర్యాద చేయటంలో ఉంది. తర్వాత వీడ్కోలు పలకటంలో కూడా అలాగే ఉంది. బయట దాకా వచ్చి అపార్ట్మెంట్లో కిందకు వచ్చి బయట మెట్ల దాకా వచ్చి ప్రతి ఒక్కరికి చెప్పి తర్వాత ఎవరైతే అక్కడ తాళం వేస్తుందో వాళ్ళకి మేము మీరు వచ్చి వెళ్ళారు అనేది ఖచ్చితంగా కన్వే చేస్తాము. మొత్తంది బాధ్యత మాది, అని ఓన్షిప్ అన్నమాట. ఇది మా ఇంట్లో వ్యక్తి పోటీ చేస్తున్నారు, మేము గెలిపించుకోవాలి, మా నారాయణ సారు, మా నెల్లూరు, మా తెలుగుదేశం, మా సైకిలు, మేము గెలిపించుకోవాలి, మా నెల్లూరుని బాగు చేసుకోవాలి. ఇంకొక తమ్ముడు ఇప్పుడే మాట్లాడి బయటకు వస్తూ ఉన్నాము. సారు ఈ ప్రాంతానికి చేయాల్సిన అభివృద్ధి చాలా వరకు చేసేసారమ్మా. ఆల్రెడీ మాకు చాలా మేలు చేశారు. ఇక్కడ ఎట్లుండేది, బయటకు వస్తే వర్షం పడి బయటకు వస్తే మోకాలు లోతుగా నీళ్లున్న ప్లేసెస్ కూడా ఉండింది. స్కూల్ బస్సులు లోపలికి వచ్చేవి కాదు, బయటే అక్కడ వదిలేసి వెళ్ళేవి. ఎందుకంటే లోపలికి వస్తే అవి టైర్లు మునిగిపోతాయని భయం ఆ వర్షం నీళ్ళల్లో. అలాంటిది ఇప్పుడు లోపల వరకు వస్తుంది బస్సు. వీటన్నిటికీ కారణం ఏంటి? ఇంట్లోంచి బయటకు వస్తే మాకు నారాయణ గారు వేసిన రోడ్లు ఇవన్నీ చేసిన తీరు, ఈ ప్రాంతం అంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారింది అనేది ప్రత్యక్షంగా చూస్తున్నాము. ఆల్రెడీ చేయాల్సిన అభివృద్ధి చాలా వరకు చేసేసారు. కొద్దిగా ఉండింది అంటే కెనాల్స్ ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కెనాల్స్ని కనెక్ట్ చేయటం ఉండింది. ఆ కనెక్ట్ చేసేస్తుంటే ఈ 5 సంవత్సరాలు మేము ఇంకా దోమలు లేకుండా బాగా ఉండేవాళ్ళం. ఆ చిన్న పని కూడా చేయలేకపోయినారు. కాబట్టి మేము ఖచ్చితంగా సార్నే గెలిపించుకుంటాము, ఇది తథ్యం, మీరు ధైర్యంగా వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని సాగనంపుతున్నారు. ఈ రెస్పాన్స్తో మేము రెట్టించిన ఉత్సాహంతో ముందుకు వెళ్తున్నాము. దీనికి సహాయ సహకారాలను అందిస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రతి కార్యకర్తకి, యంగ్ టీంకి, యంగ్స్టర్స్కి, ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
ఈరోజు 16 డివిజన్లో నారాయణ గారి సతీమణి రమాదేవి గారు ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. చాలా చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో దాదాపు సిమెంట్ రోడ్లు ఆదిత్యనగర్, రామ్జీ నగర్, జగదీష్ నగర్ ఎక్కడ చూసినా నారాయణ గారు వేసిన సిమెంట్ రోడ్డు అన్నీ కూడా ఎండ్ టు ఎండ్ రోడ్స్. అదేవిధంగా ఇక్కడ ఒక మంచి పార్కు, ఆల్రెడీ చిల్డ్రన్స్ పార్క్ ఉన్నా కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ ఆ రోజు నారాయణ గారిని వచ్చి అడిగితే బాలసుబ్రహ్మణ్యం పార్క్ ఏర్పాటు చేసి ఆయన పూర్తి చేయడం, ఆయన దాన్ని శంకుస్థాపన చేసి దాదాపు ఆ పార్క్ 50% 60% అయిన తర్వాత ఈ మధ్యకాలం ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడే ఒక చిన్న పార్క్ ఉంది. ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు ఆలోచనలో ఏముందో, ప్రజల మనసులో ఏముందో దానికి తగ్గట్టు సారు దీన్ని డిజైన్ చేసి ఎక్కడికక్కడ నెల్లూరు నగరంలో కావాల్సిన వసతులన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం నెల్లూరు నగరంలో ఒక కొత్త వ్యక్తి విజయసాయి రెడ్డి ఆల్రెడీ విశాఖపట్నం పూర్తి చేసేసుకున్నాడు, అక్కడ ఉన్న ఆస్తులు దోచుకున్నాడు, అన్నీ అయిపోయింది. ఇప్పుడు నెల్లూరు నగరానికి వచ్చి ఇంటింటికి వచ్చి నేను అభివృద్ధి చేస్తా, నేను అభివృద్ధి చేస్తాను. ఏం చేస్తావయ్యా నువ్వు? ఆల్రెడీ మా నారాయణ గారు చేసేస్తున్నారు ఇక్కడ, ఇంకేముంది నువ్వు చేయడానికి? మీకు ఒక్కటే నేను చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డికి A1 ముద్ద అయితే A2 ముద్ద విజయసాయి రెడ్డి. A2 వ్యక్తి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జిల్లాలు జిల్లాలు చేయొచ్చు. ఆనాడు ఈ విజయసాయి రెడ్డి ఏమయ్యాడు?
ఈ నెల్లూరు నగరంలో 90% డ్రైనేజ్ నారాయణ గారు పూర్తి చేస్తే 10% డ్రైనేజ్ పూర్తి చేయకుండా దోమల బెడదతో ఎన్నో అంటువ్యాధులతో చాలామంది ఇబ్బంది పడడం జరిగింది. అదేమైందని విజయసాయిరెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా వాటర్ కనెక్షన్ అంటే purity of water, mineral water కొనుక్కోకుండా మంచి వాటర్ సంఘం నుంచి డ్రా చేసి ఇక్కడికి పైప్ లైన్స్ వేసి ఇంటింటికి కొళాయిలు బ్లూ పైపులు వేస్తే ఆ నీళ్ళు ఇవ్వలేని వీళ్ళు అభివృద్ధి చేస్తారా అని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా 1కి 2 పార్కులే ఉన్నాయి నెల్లూరు నగరంలో. ఈరోజు దాదాపు 100 పార్కులు ఏర్పాటు చేశారు. ఇంకేం అభివృద్ధి చేయబోతున్నారో మేము అడుగుతున్నాం, మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ప్రజల ముందుకు ఏ విధంగా మీరు వచ్చి అభివృద్ధి చేస్తాం అభివృద్ధి చేస్తాం, 4.5 సంవత్సరం మీ చేతిలో అన్ని అంగులు ఆర్భాటాలు ఉంటే ఒకనాడు కూడా నెల్లూరు జిల్లా వైపు చూడని వ్యక్తి మీరు. ఆఖరాకి మీ గ్రామం అయితే ఏదైతే ఉందో మీ సొంత గ్రామంలో మీరు పుట్టి పెరిగిన ఆ గ్రామానికి కూడా ఏ రోజు మీరు రాలేదు. ఎంతమంది చనిపోయినా రాలేదు, ఆరోగ్యాలు బాగున్నా రాలేదు, పెళ్ళిళ్ళకి రాలేదు. మీరు ఈరోజు అభివృద్ధి చేస్తారంటే నెల్లూరు నగర ప్రజలు పిచ్చి వాళ్ళు కాదు, నెల్లూరు నగర ప్రజలు తెలివైన వాళ్ళు. అందుకే ఈరోజు ఇంటింటికి మేడం వస్తుంటే మీరు ఎందుకమ్మా తిరుగుతున్నారు, మేమందరం డిసైడ్ అయిపోయాం, నెల్లూరు నగరంలో మాకు నారాయణ గారే రావాలి, మళ్ళీ అభివృద్ధి కావాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ స్వాగతం పలుకుతూ మేడంని పలకరిస్తూ నవ్వుతూ పలకరిస్తూ ఇంట్లోకి రమ్మని చెప్పి వాళ్ళందరూ కోరుకుంటున్నారంటే అది మా అందరికీ ఒక గుడ్ సైడ్. తొందరలోనే ఇంకా 40 రోజులే ఉండేది, తొందరలోనే మంచి మెజారిటీతో నారాయణ గారిని నెల్లూరు ప్రజలు గెలిపిపోతున్నారు. అది తథ్యం. ఇక్కడ చెప్తున్న వీళ్ళు చెప్తున్న మాటలు ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేదు. గతంలో ఒక ఛాన్స్ అని చెప్పి తప్పు చేశామని చెప్పి ఈరోజు చాలామంది ప్రజలు బయటకు వచ్చి చెప్పుకునే పరిస్థితి కనపడుతుంది. Thank you.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.